వాయుగుండం ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాలో రానున్న 3 రోజులు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీంతో మత్స్యకారులెవరూ సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక పోర్టులకు 3వ నెంబర్ హెచ్చరిక జారీ చేశామంటున్న విశాఖ వాతావరణ కేంద్ర అధికారి జగన్నాథ్ కుమార్తో మా ప్రతినిధి విక్రమ్ ఫేస్ టు ఫేస్.
బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడన ప్రభావం కారణంగా రానున్న 4-5 రోజుల పాటు కూడా రాష్ట్రానికి భారీ వర్ష సూచన అయితే వాతావరణ శాఖ సూచిస్తుంది. అయితే ఈ వర్షాల తాలూకా ప్రభావం ఎలా ఉండబోతుంది, వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది మనతో పాటు మాట్లాడేందుకు విశాఖ వాతావరణ కేంద్ర అధికారి జగన్నాథ్ కుమార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడు. చెప్పండి, ఈ అల్పపీడన కొనసాగుతుంది, దీని తాలూకా ప్రభావం ఎలా ఉండబోతుంది, వర్షపాతం ఎక్కడెక్కడ వచ్చే అవకాశం?
నైరుతి బంగాళాఖాతంలో ఉన్న సుస్పష్ట అల్పపీడనం నైరుతి బంగాళాఖాతంలోనే సుస్పష్ట అల్పపీడనంగా కొనసాగుతుంది. ఇది రాబోయే కొన్ని గంటలలో వాయువ్య దిశలో పయనించి నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా పరిణామం చెందే అవకాశం ఉంది. తదుపరి 12 గంటల్లో అది మరింత వాయువ్య దిశలో పయనించి ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాల మీదుగా పయనించే అవకాశం ఉంది. ఇక దక్షిణ అండమాన్ పరిసర ప్రాంతాలలో 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ పరిస్థితుల వల్ల ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈ 4 రోజులు కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 5వ రోజున పలు ప్రాంతాలలో, 6, 7వ రోజుల్లో అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈ 2 రోజులు అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, తదుపరి 5 రోజులు కూడా పలు ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరుతో పాటుగా తిరుపతిలోను, ఇక రాయలసీమ జిల్లాలైన వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లోనూ ఈ 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ, అత్యంత భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక కోస్తా జిల్లా అయిన బాపట్లతో పాటుగా రాయలసీమ జిల్లాలైన చిత్తూరు, సత్యసాయి, అనంతపూర్, నంద్యాల జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతానికి ఆస్కారం ఉంది. పల్నాడు మరియు కర్నూలు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది.
ఇప్పుడు ఏ జిల్లాలకి red alert, orange alert, yellow alert అనేవి జారీ చేయడం జరిగింది?
ఈ 24 గంటల్లో అయితే 5 జిల్లాలకు రెడ్ అలర్ట్, అంటే అత్యంత భారీ అవకాశం ఉన్న జిల్లాలు ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య. ఇక ఆరెంజ్ అలర్ట్ బాపట్ల, నంద్యాల, అనంతపూర్, సత్యసాయితో పాటుగా చిత్తూరు జిల్లాల్లో ఆరెంజ్ అలర్టు.
Palnadu మరియు కర్నూలు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవుల్లో దక్షిణ కోస్తా తీరంలో ఉన్న ఓడరేవులైన మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నంతో పాటుగా ఓడరేవులో ఇందాక చెప్పుకున్నట్టుగా 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్లు, తదుపరి క్రమంగా పెరిగి 45 నుంచి 55, 65 ఉన్నందువల్ల ఆ ఓడరేవులకు 3వ నంబర్ ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది.
రానున్న కొద్ది గంటల్లోనే బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారబోతోంది. దీని ప్రభావం కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు సౌత్ కోస్టల్ ఆంధ్రకు సంబంధించి కురిసే అవకాశం ఉంటుందని జగన్నాథ్ కుమార్ చెప్తున్నారు. అంతేకాకుండా ఏదైతే ఈ పోర్టులకు సంబంధించి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అలాగే మత్స్యకారులు కూడా చేపల వేటకు వెళ్ళరాదనే నిబంధనలు దారుణ 5 రోజుల పాటు కొనసాగుతుందని ఆయన సూచిస్తూ ఉన్నారు. కెమెరామెన్ సత్యత, విక్రమ్, 10TV, Vizag.